అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబీనా ముహమ్మద్ వఅలా ఆలిహి వసహబిహి అజ్మఈన్ అమ్మా బఅద్. సోదర మహాశయులారా, రియాదుస్ సాలిహీన్ హదీతు కిరణాలు అనే ఈ శుభప్రదమైన హదీతు గ్రంథం నుండి మనం మొదటి అధ్యాయం మొదలుపెట్టాము. అల్లా యొక్క దయవల్ల ఇప్పటి వరకు 8 హదీతులు, వాటి అనువాదం, వాటి యొక్క సంక్షిప్త వ్యాఖ్యానం కూడా తెలుసుకున్నాము. ఈరోజు 9వ హదీత్ హజరత్ అబూ బక్రా నుఫై బిన్ హారిస్ అస్సఖఫీ రదియల్లాహు తఆలాను ఉల్లేఖించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, ఇదల్ తకల్ ముస్లిమాన్ బిసైఫైహిమా ఫల్ ఖాతిలు వల్ మక్తూలు ఫిన్నార్. ఇద్దరు ముస్లింలు తమ తమ ఖడ్గాలతో పరస్పరం దాడికి దిగితే హంతకుడు, హతుడైనవాడు ఇద్దరూ కూడా నరకానికి వెళ్తారు. అల్లాహు అక్బర్, అల్లా కాపాడుగాక. కుల్తు యా రసూలల్లాహ్, నేను అడిగాను ప్రవక్త, హాదల్ ఖాతిల్ ఫమా బాలుల్ మక్తూల్, హంతకుని మాట సరిగాని హతుడేం పాపం చేశాడని నరకానికి వెళ్తాడు? హంతకుడు ఓ పాపానికి ఒడిగట్టాడు, కబీరా గునా చేశాడు, చంపాడు ఒక అతన్ని, అందుగురించి నరకంలో పోతున్నాడు, తెలిసింది విషయం. కానీ హతుడు అతడు కూడా నరకంలో పోతాడని చెప్పారు కదా మీరు, అతందే పాపం. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జవాబిచ్చారు, ఇన్నహు కాన హరీసన్ అలా కత్లి సాహిబి. అతను అంటే హతుడు తన ప్రత్యర్థిని చంపాలన్న కసితోనే ఉన్నాడు కదా. నియత్ యొక్క ఈ అధ్యాయంలో ఇమాం నవవి రహిమహుల్లా ఈ హదీసును ప్రస్తావించారు. అంటే ఇక్కడ నియత్ యొక్క ప్రాముఖ్యత, మనిషి మంచి నియత్, మంచి సంకల్పం ఉంచుకుంటే అతనికి సత్ఫలితం లభిస్తుంది. చెడు సంకల్పం, చెడు నియత్ ఉండేదుంటే దాని ప్రకారంగా అతనికి శిక్ష లభిస్తుంది అని ఈ హదీత్ ద్వారా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఈ హదీతులో మనం కొన్ని లాభదాయకమైన విషయాలు తెలుసుకుందాము. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇక్కడ సైఫ్, ఖడ్గం అని ఏదైతే ఉపయోగించారో తల్వార్, ఇక్కడ ఈ పదం పర్టికులర్గా దీని కొరకే అని కాదు. ఇద్దరు జగడానికి కొట్లాటకు దిగి ప్రతి ఒక్కరూ ఏ ఆయుధం తీసుకున్నా కానీ ఎదుటి వారిని చంపడానికి, చివరికి అది బండ అయినా కానీ, చివరికి మనిషి యొక్క ఇతన్ని చంపేసేయాలి అన్నటువంటి కోపంతో, కసితో ప్రాణం పోయేటువంటి తొందరగా అవయవాలను దృష్టిలో పెట్టుకొని అక్కడ కొట్టడం. అయితే ఇక్కడ సైఫ్ అనే చెప్పాడు కదా, సైఫ్ కాకుండా, తల్వార్ కాకుండా, ఖడ్గం కాకుండా వేరే ఏదైనా దానితో చంపితే పాపం లేదు అని అనుకోకూడదు ఎవరు కూడా. ఇక్కడ మనకు ఇందులో తెలిసిన ఒక ముఖ్య విషయం, ఒకరిని చంపడం ఇది ఇస్లాంలో మహా నేరం. ఘోర పాపాల్లో కబీరా గుణ అని ఏదైతే అంటారో కబాయిర్, దాంట్లో ఇది వస్తుంది. ఇంకా ఎవరైతే ఒక విశ్వాసిని కావాలని ఉద్దేశపూర్వకంగా చంపుతాడో అల్లాహుతాలా అలాంటి వ్యక్తి కొరకు ఖురాన్లో 5 రకాల శిక్షల గురించి హెచ్చరించాడు. ఏంటి 5 రకాల శిక్షలు? అతడికి నరకం, ఫఇన్న లహు నార జహన్నం. రెండవది ఖాలిదీన ఫీహా, అతడు అందులో కలకాలం పడి ఉంటాడు. మూడవది అతనిపై అల్లా యొక్క ఆగ్రహం, కోపం కురుస్తుంది. నాలుగవది అతనిపై అల్లా యొక్క శాపం కురుస్తుంది. ఐదవది అతని గురించి ఓ పెద్ద శిక్ష అల్లా సిద్ధపరిచి ఉన్నాడు అని తెలిపాడు. అందుగురించి సామాన్యంగా ఈ రోజుల్లో ఒక అలవాటుగా అయిపోతుంది. అల్లా తాలా అందరికీ హిదాయత్ ఇవ్వుగాక. ప్రతిరోజు న్యూస్ వింటే, న్యూస్ చదివితే, చూస్తే కనీసం ఒక హత్య కేసులైనా మనం కేసైనా చూస్తూ వింటూ ఉంటాము. కొందరు మృగ గుణాలు గలటువంటి మానవ రూపంలో ఉన్న మృగాలు చంటి పాపలను సైతం అత్యాచారం చేసి చంపుతున్నటువంటి విషయాలు కూడా మనం వింటూ ఉన్నాము. వాస్తవానికి చాలా బాధాకరమైన విషయం. ఇది మహాఘోర పాపాల్లో లెక్కించబడుతుంది.
ఇక్కడ ఈ హదీస్లో అధ్యాయానికి సంబంధించిన ముఖ్య విషయం ఏంటంటే, హంతకుడు మరియు హతుడు ఇద్దరూ నరకంలో వెళ్తారు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినప్పుడు హంతకుడు వెళ్తాడు అన్న విషయం అర్థమైంది అందరికీ. కానీ హతుడు ఎందుకు వెళ్తాడు అని అక్కడ సందేహం వచ్చింది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం తెలిపారు? అతడు కూడా చేతిలో ఖడ్గం తీసుకొని, ఒక ఆయుధం తీసుకొని ఎదుటి వారితో పోరాటానికి దిగాడు, ఎదుటి వారిని చంపడానికి ప్రయత్నం చేశాడు, కానీ ముందు చనిపోయాడు. అతడు ఎందుకు నరకంలో వెళ్తున్నాడు? ప్రాక్టికల్గా హత్య లాంటి నేరం చేయకపోయినా ఎందుకు నరకంలో వెళ్తున్నాడు? హత్య చెయ్యాలి అన్నటువంటి కసి అతని యొక్క ఉద్దేశం ఉండే గనుక. ఇక్కడ ఒక విషయం మనకు తెలుస్తుంది. అదేంటి? తలంపు ఏదైనా మనసులో అట్లనే కేవలం అనుకోవడం వేరు, దృఢమైన సంకల్పం, నిశ్చితంగా ఒక కార్యం గురించి ఉద్దేశించడం అది వేరు, అలాగే తలంపు మనసులో అనుకోవడం వేరు. మనుషులు కేవలం ఏదైనా అట్లా అనుకున్నాడు, మనసులో ఒక ఆలోచన వచ్చింది అంటే దానికి తగిన సాధనాలు అతను ఇంకా మొదలుపెట్టలేదు. అయితే అల్లాదయ కలిగితే అతడు ఆ చెడు ఊహను, ఆలోచనను, ఆ తలంపును పూర్తి చేయకున్నా కానీ అతనికి పాపం కాదు. కానీ మనిషి సంకల్పం చేసుకొని దృఢంగా నిశ్చయించుకొని దానికి తగిన సౌకర్యాలు, తగిన సాధనాలు, దానికి కావలసినటువంటి కారణాలు సమకూర్చుకున్నాడు. కానీ ఏదో కారణం వల్ల అది పూర్తి చేయలేకపోయాడు. అర్థమవుతుందా? ఆ వ్యక్తికి ఆ పాపం చేసినంతటి పాపం లభిస్తుంది. అల్లాహు అక్బర్. ఇలాగే ఆలోచించండి ఇంకా వేరే విషయాల్లో కూడా. ఒక వ్యక్తి, అల్లా మనందరినీ కూడా కాపాడుగాక, క్షమించుగాక, హిదాయత్ ఇవ్వుగాక, ఎవరినైనా అత్యాచారం చేద్దామని, ఎవరితోనైనా వ్యభిచారం చేద్దామని లేదా దొంగతనం చేద్దామని దానికి కావలసిన సాధనాలు, కారణాలు, అన్ని సౌకర్యాలు సమకూర్చుకొని వెళ్ళాడు. తీరా ఆ స్థలానికి చేరుకున్నాక ఏదో ఒక కారణంగా అది చేయలేకపోయాడు. ఆ వ్యక్తి పాపంలో పడినట్లే. అతను తప్పకుండా తౌబా చెయ్యాలి. ఆ పాపం నుండి, ఆ పాపం అతని యొక్క కర్మల పత్రం నుండి తొలగిపోవడానికి స్వచ్ఛమైన తౌబా చేయాలి.
ఇప్పుడు మనం విన్న ఈ హదీసులో మరొక విషయం కూడా మనకు తెలుస్తుంది. అదేమిటి? సహాబాలు అరబీ భాష తెలిసినప్పటికీ ఎప్పుడైనా ఏదైనా విషయం వారికి సందేహంగా ఉంటే, అర్థం కాకుండా ఉంటే వారు అడిగేవారు, ప్రశ్నించి తెలుసుకునేవారు. ఈరోజు ఇలాంటి అవసరం మనకు ఇంకా చాలా ఉంది. అందుగురించి ధర్మవేత్తలకు ఖురాన్ హదీస్ ప్రకారంగా, సహాబాల మన్హజ్ ప్రకారంగా ధర్మ విద్య నేర్పే విద్యావంతులకు దగ్గరగా చేరువుగా మనం ఉండాలి. ఎప్పుడు ఏ ధర్మ సందేహం మనకు ఏర్పడినా కానీ వారిని మనం సంప్రదించాలి, ఆ సందేహాన్ని దూరం చేసుకునే ప్రయత్నం చేయాలి.